IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
సో అంటే ఇదే అంశం మీద దాదాపుగా పీడిఎస్యు సంబంధించిన పీడిఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘానికి సంబంధించిన నాయకుడు కూడా మనతో పాటు ఫోన్ లైన్లో ఉన్నారు. అంటే నిరుద్యోగుల అయితే ఇటీవల కాలంలో అంటే 7 నెలల కాలంలోనే నిరుద్యోగులు ఇంత రియాక్ట్ అవుతారని చెప్పేసి కూడా రాజకీయ నాయకులు ఊహించకపోవచ్చు. కానీ మరి వెంటనే డిఎస్సిని వాయిదా వేయాలి, మాకు సమయం సరిపోదు అని చెప్పేసి నిరుద్యోగులు కోరుతున్నారు. అంతేకాకుండా మెగా డిఎస్సిని ప్రకటించాలని చెప్పేసి, అంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి ఆ మెగా డిఎస్సిని ప్రకటించాలని చెప్పేసి కోరుతున్న నేపథ్యం ఉంది. సో మనతో పాటు పీడిఎస్యు నాయకుడు పరశురామ్ ఉన్నారు ఫోన్ లైన్లో, వారితో మాట్లాడదాం. నమస్తే పరశురామ్.
సార్ నమస్తే సార్.
పరశురామ్, ఏంటి అంటే ఇప్పుడు నిరుద్యోగులందరూ డిఎస్సిని వాయిదా వేయాలి, మాకు సమయం సరిపోవట్లేదు అని చెప్పేసి ఒకవైపు డిమాండ్ చేస్తుంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇది ఖచ్చితంగా మేము నిర్వహించే తీరుతాము, న్యాయపరమైన చిక్కులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అంటుంది. మీ ఒక విద్యార్థి సంఘం నాయకుడిగా ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
సార్, రేవంత్ రెడ్డి గారు గతంలో ఉన్నప్పుడు నిరుద్యోగుల దగ్గరికి పోయి మాట ఇచ్చిండు, ఖచ్చితంగా నేను 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి.
ఓకే.
కానీ ఇట్లా ఆధారబాదరగా ఉద్యోగాలు భర్తీ చేస్తే కూడా నిరుద్యోగులు అనేది ఆశాజీవి సార్. ఒక ఉద్యోగం కావచ్చు, ఇంకొక ఉద్యోగం కావచ్చు, అప్లై చేసుకున్న రకరకాల ఉద్యోగాలకు అప్లై చేసుకున్న విద్యార్థులు ఉంటారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా ఉద్యోగాలు రాక, డిఎస్సి లేక కేవలం టెట్ మాత్రం నిర్వహించి చేతులు దులుపుకునే పరిస్థితి ఉన్నది. డిఎస్సి ఉద్యోగాలు ఫస్ట్ టైం పడుతున్నాయి చాలా, అంటే కేవలం కొన్ని గురుకులాలకు వేసారు కానీ ప్రత్యేక డిఎస్సి వేయలేదు. గురుకులాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేసారు. గ్రూప్ 1 కూడా గ్రూప్ 2 సంబంధించిన కూడా ఎంత లీకేజ్ అయినాయో మీరు గతంలో చూసే ఉంటారు, అందరం కూడా చూసే ఉంటున్నాం. డిఎస్సికి సంబంధించి ప్రత్యేకంగా ఇప్పుడు మధ్యలో గ్రూప్ 2 ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. గ్రూప్ 2 అంటే షెడ్యూల్ కూడా వచ్చింది, ఎగ్జామ్ డేట్లు కూడా వచ్చింది. ఆ గ్రూప్ 2కు డిఎస్సికి మధ్యలో కొంత మాకు టైం కావాలి. ఈ దీనికి గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, ప్లస్ డిఎస్సి రాసే వాళ్ళు ఉంటారు. కాబట్టి డిఎస్సికి ఒక 45 రోజులు, ఒక 2 నెలల కాలం కావాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతారు. వాళ్ళు కూడా న్యాయమైన డిమాండే. ఎందుకంటే ఖచ్చితంగా ఒక ఉద్యోగంకి అప్లై చేసుకున్న వాళ్ళు ఇంకొక ఉద్యోగం కూడా అప్లై చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నిరుద్యోగుల పక్షాన కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళ అధికార పార్టీ నాయకులను, అంటే సంబంధించినటువంటి విద్యార్థి నాయకులను కానీ పిలిచి మాట్లాడడం కాకుండా మేము ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాము, నిరుద్యోగులను పిలిచి మీరు డైరెక్ట్ మాట్లాడండి. గతంలో మీరు అశోక్ నగర్ వెళ్ళిరు, రాహుల్ గాంధీ తీసుకొచ్చారు, లేకపోతే ఇంకో తీసుకొచ్చారు ఆత్మహత్యలు జరిగినప్పుడు కూడా, ఇప్పుడు కూడా మీరు ఎందుకు పట్టింపులకు పోతా ఉన్నారు? మరి Mahender Reddy నేను 6 నెలలే ఉంటాను, 6 నెలల కాలం మాత్రమే నా పీరియడ్ లో అన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తాను కంకణం కట్టుకున్నాడు. ఏందనేది అర్థం కావట్లేదు. నిరుద్యోగులను పిలిచి మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏందో అని చెప్పేసి వినమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా డిఎస్సి పరీక్షను ఖచ్చితంగా డిఎస్సి అభ్యర్థులు కోరినట్టు ఒక 45 రోజులకు పై వాయిదా వేయాలని చెప్పేసి మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు 15వ తారీఖు కూడా పెద్ద ఎత్తున నిరుద్యోగులు వాళ్ళ వాళ్ళ సంబంధించినటువంటి పద్ధతులను నిరసన చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక బీఆర్ఎస్ నాయకత్వం లేకుంటే ఇంకో చేస్తున్నది కాదు. ఖచ్చితంగా నిరుద్యోగులు చాలా రోజుల తర్వాత ఉద్యోగాలు రాసినటువంటి అభ్యర్థుల తరఫున మేము కూడా వాళ్ళకి మద్దతు తెలియజేస్తున్నాం. వాళ్ళ డిమాండ్ను ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అంటే గతంలో వాయిదా వేసిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
గతంలో డిఎస్సి అంటే అభ్యర్థులు కోరితే గ్రూప్ 2కు సంబంధించింది కానీ అటువంటి ఇప్పుడు సార్ వరుసగా గ్రూప్ 2, గ్రూప్ 3 డిఎస్సి వరుసగా సీక్వెన్స్ గా వస్తున్నాయి సార్. గతంలో ఉన్నాయి సార్, గ్రూప్ కు సంబంధించినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్స్ సంబంధించి అవకతవకలు జరిగినప్పుడు ఉన్నాయి. కావాలని టైం కావాలని కోరినప్పుడు కూడా కొన్ని సందర్భాలు ఉన్నాయి సార్ దాంట్లో.
ఓకే ఓకే అంటే ఇప్పుడు ఏమైనా న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయా వాయిదా వేస్తే?
సార్ న్యాయపరమైన ఎందుకు వస్తాయి సార్, ఏం రావు. ఎందుకంటే ఈ టైం గ్రూప్ 2కు సంబంధించింది కానీ లేక గ్రూప్ 2 నిర్వహించి డిఎస్సి వాయిదా అని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్. గ్రూప్ 2 రెగ్యులర్ టైం ఇప్పుడు ఆగస్టు లో నిర్వహిస్తామని చెప్పేసి గ్రూప్ 2 అన్నారు కదా, డిఎస్సి ఒక నెల రోజుల టైం వాయిదా వేసుకుంటే ఏమవుతుంది సార్ వాళ్ళ చేతులు. ఇప్పటి వరకు కనీసం ఒక విద్యాశాఖ మంత్రి కేవలం కమిషనర్ తో పెట్టి నడిపిస్తున్న సందర్భం ఉంది. గవర్నమెంట్ విద్యా వ్యవస్థ కూడా చాలా అతలాకుతలంగా ఉన్నది. దాని గురించి కూడా అంటే జనరల్ గా విద్యాశాఖ మంత్రి ఒక ప్రధాన అధికారి ఉంటే ఆ సంబంధించినటువంటి అంశాల ఇట్లా ఏంది అనేది ఒకటి తెలుస్తుంది సార్. మా అప్పీల్ కూడా అదే, ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన ఉండి వాయిదా వేయాలని చెప్పేసి మేము కూడా కోరుతా ఉన్నాం సార్.
అంటే ఇప్పటికే 14 సంవత్సరాలు దాటిపోయింది, వయస్సు కూడా అయిపోతుంది కాబట్టి ఈ అంటే ఆశావాహులు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు నిర్వహించడంలో తప్పేం లేదు అని ఒక వాదన వస్తున్నది. రెండో వాదన, ఇంకా మిగతా ఖాళీలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఒక 25,000 మెగా డిఎస్సి ప్రకటిస్తే బాగుండు అని అనేది ఇంకో వాదన వస్తున్నది.
సార్ సార్
దీనిపైన ఎట్లా రియాక్ట్ అవ్వు?
ఇప్పుడు నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 25,000కు పైన ఉన్నటువంటి జాబు, అది గతంలో బిస్వాల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు 26,000 నుంచి పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పి చెప్తుంది సార్. ఆ పోస్టులతోనే నేను మెగా డిఎస్సి చేస్తాను, 25,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి ఆయన ఇప్పుడు 15,000 చిల్లర అట్లా కొన్ని ఉద్యోగాలు వేస్తున్నాడు. ఈ నెల రెండు నెలల కాలంతోనే పోయే నష్టం ఏముండదు సార్. వాస్తవానికి ఆ డిఎస్సి నోటిఫికేషన్ అప్లై చేసినప్పుడు ఉన్నటువంటి ఎలిజిబిలిటీ మాత్రమే ఉంటది క్రైటీరియా. ఇప్పుడు అట్లా 2 నెలలు నెల 2 నెలలు తాను పోయేది ఏమి ఉండదు. నష్టపోయే విద్యార్థులు అంటే ఎవరు ఏజ్ లిమిట్ అనేది సంబంధించినటువంటి అంశం కూడా ఉండదు.
ఓకే.
డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పుడే దానికే జోడించి అవసరమైతే మళ్ళీ అప్లై చేసుకోమని చెప్పి అట్లా చేయొచ్చు సార్. దానికి రూల్ ఉంటది, ఒప్పుకోవచ్చు. గవర్నమెంట్ కూడా ఒక పెద్ద మనసుతో ఆలోచించాలి. రాక రాక నిరుద్యోగులు అందరూ ఉండి కావాలని చెప్పేసి గెలిపించుకునే ప్రభుత్వం కూడా ఒక పెద్ద మనసుతో ఆలోచించాలని చెప్పేసి మా అప్పీల్ సార్.
ఒకవేళ రేవంత్ రెడ్డి అంటే ప్రభుత్వం పట్టుకుపోయి అట్లనే నిర్వహిస్తే మీ నిరసన కార్యక్రమాలు పెంచే అవకాశాలు ఉంటాయి అనుకోవచ్చా?
ఉంటాయి సార్ ఖచ్చితంగా. మేము విద్యార్థుల పక్షాన నిరుద్యోగుల పక్షాన ఉండి కొట్లాడే వాళ్ళమే. నిరుద్యోగుల పక్షాన ఉండి కొట్లాడటం వల్ల వాళ్ళ వైపున ఉండి పోరాటం చేస్తున్నాం.
Okay, thank you Parashuram.
Thank you sir.